సండే రోజు అయితే మార్కెట్ నుంచి చిన్న రొయ్యలను అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. అప్పుడే మార్కెట్లోకి అయితే ఫ్రెష్గా వచ్చాయన్నమాట. లాస్ట్ టైం అయితే టైగర్ ప్రాన్స్ తోటి ఫ్రై చేశాను. ఇప్పుడైతే ఈ చిన్న రొయ్యలతోటి ఫ్రై చేసుకుందామని అయితే తీసుకొచ్చుకున్నాము. తక్కువ మసాలాతో కొంచెం ఆయిల్లో ప్రాన్స్ ఫ్రై చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుండింది, త్వరగా కూడా అయిపోయింది అనమాట. నేనైతే ప్రాన్స్ ఫ్రైని రసంలోకి చేశాను, టేస్ట్ చాలా బాగుండింది. నాన్ వెజ్ ఏ ఫ్రై చేసినా సరే లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. ఇలా ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా కుక్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ ప్రాన్స్ ఫ్రైని నేను ఎలా చేశానో అన్నది వీడియోలో చెప్తాను. ముక్క చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఇప్పుడే ఫ్రెష్గా చేపల మార్కెట్ నుంచి అయితే ఈ చిన్న రొయ్యలను అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఈ రోజు ఈ రొయ్యలతో అయితే తవా ఫ్రై చేద్దాం అనుకుంటున్నాము. ఫస్ట్ అయితే ఈ రొయ్యల్ని నీట్గా వలిచేసుకుందాం. రొయ్యల్ని ఒలుచుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు వీటిని అయితే నీట్గా వాష్ చేసేద్దాం.
రొయ్యల్ని క్లీన్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ రొయ్యల్ని అయితే మ్యాగ్నేట్ చేసేద్దాం. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ అయితే ఈ చిన్న రొయ్యలతోటి రెసిపీ అనమాట. ఈ చిన్న రొయ్యలతోటి రెసిపీ ఏమంటే తవ్వ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. నేను ఈ రొయ్యలతోటి తవ్వ ఫ్రై ఎలా చేస్తాను అన్నది వీడియోలో చెప్తా. మార్కెట్ నుంచి తెచ్చిన ఈ చిన్న రొయ్యల్ని క్లీన్ చేసి కడగడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ రొయ్యలలోకి ఫ్రై చేసుకోవడానికి ఉప్పు, పసుపు, కారం అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు రొయ్యల్ని మ్యాగ్నేట్ చేసుకోవడానికి అయితే ఫస్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా, కారం మీరు తినే స్పైస్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. ధనియాల పౌడర్ కూడా ఒక స్పూన్ వరకు వేస్తున్నా. ఒక స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేద్దాం. పసుపు, గరం మసాలా, కొంచెమంతా పెప్పర్ పౌడర్ కూడా వేస్తున్నా. కొంచెము ఫిష్ ఫ్రై మసాలా కూడా వేసేద్దాం. కొంచెమంతా కొత్తిమీర, హాఫ్ చెక్క వరకు నిమ్మరసం కూడా పిండేద్దాం. ఇప్పుడు దీన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా రొయ్యలకి మసాలా మొత్తం కలిసేటట్లు కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రొయ్యలలోకి ఉప్పు, పసుపు, కారం వేసి మ్యారినేట్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి కలుపుకున్న ఈ రొయ్యలను అయితే హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఫ్రిడ్జ్లో పెడుతున్నా. ఆ తర్వాత అయితే ఫ్రై చేసేద్దాం. ఇలా మసాలా కలుపుకున్న రొయ్య ముక్కల్ని ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత అయితే ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ రొయ్యల్ని ఫ్రై చేసేద్దాం. ప్రాన్స్ని ఫ్రై చేసుకోవడానికి ప్యాన్లోకి అయితే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు మసాలా కలిపి పెట్టుకున్న ప్రాన్స్ని అయితే ఆయిల్లో వేసేద్దాం. ఇప్పుడు వీటిని అయితే రెండు వైపులా మంచిగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని అయితే ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేద్దాం.
ఈ రొయ్యల నుంచి రిలీజ్ అయిన వాటర్ మొత్తం ఇమిరిపోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మొత్తం ఇమిరిపోయేంత వరకు అయితే మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాం. వాటర్ మొత్తం ఇమిరిపోయింది. ఇప్పుడు రెండు వైపులా వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట.
వాటర్ మొత్తం ఇమిరిపోయేసి ప్రాన్స్ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి
ఇలా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అయితే వేసేద్దాం. కొంచెం కరివేపాకు కూడా వేసేద్దాం. సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని అయితే మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. పచ్చిమిర్చి అయితే ఆప్షనల్, వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టేస్ట్ బాగుంటుందని అయితే వేసాను. కరివేపాకు అయితే కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ మాత్రం వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందనమాట. అంతేనండి, తవ్వ ప్రాన్స్ ఫ్రై అయితే సింపుల్గా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న ప్రాన్స్ని అయితే ఒక ప్లేట్లో వేసేద్దాం. ఇప్పుడు మిగిలిన ప్రాన్స్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకున్నా. ఇప్పుడు మూత పెట్టేసుకొని వీటిని కూడా ఫ్రై చేసేద్దాం. రెండోసారి వేసిన ప్రాన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లో అయితే వేసేద్దాం. కొంచెం నిమ్మరసం అయితే పిండేసుకుందాం. ఇదిగోండి, సింపుల్గా ప్రాన్స్ తవ్వ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ ప్రాన్స్ని టేస్ట్ చూసి అయితే చెప్తా ఎలాగొచ్చింది ఏమన్నది. రొయ్యల్ ఫ్రై టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తక్కువ నూనెతో ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ రోజు మా ఇంట్లో సండే స్పెషల్ అయితే ఇదే అనమాట. మరి మీ ఇంట్లో మీరేం వండుకున్నారో అన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుందో అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.